ఆరోగ్యశ్రీ బిల్లులు అన్నీ పెండింగ్ పడుతున్నాయి, ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అవుతున్నాయి. ఇవన్నీ చాలా కథ కార్ఖాన మస్తుగా న్యూస్లు విన్నారు కదా. కానీ వాస్తవానికి ఆరోగ్యశ్రీ విషయంలో మీకు తెలియని నిజం ఏంటంటే దాంట్లో అన్ని హాస్పిటల్స్ పార్టిసిపేట్ చేస్తలేవు. అరౌండ్ ఫోర్ సెవెంటీ అట్లా ఏవో హాస్పిటల్స్ ఉంటే దాంట్లో ఒక పది ఇరవై హాస్పిటల్లో ఎంతో సమ్ తక్కువ కొన్ని హాస్పిటల్స్ మాత్రమే, నెట్వర్క్ హాస్పిటల్స్ మాత్రమే ఈ సమ్మెలో పార్టిసిపేట్ చేస్తున్నాయి. మెజారిటీ హాస్పిటల్స్ సమ్మెలో పార్టిసిపేట్ చేయట్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం గత బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి పదిహేడు వందల ఎనభై కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది. పదిహేడు వందల ఎనభై కోట్లు రిలీజ్ చేసింది. మొన్న సమ్మె చేస్తామన్నాక ఇంకొక వంద కోట్లు రిలీజ్ చేసిరు కాంగ్రెస్ వాళ్ళు. సో ఏ రకంగా చూసుకున్నా ఆ బిల్లులు రిలీజ్ అవుతున్నాయి. కానీ బంద్ వెనకాల కారణం ఏంటంటే ఈ ఆరోగ్యశ్రీలో చేరడానికి కావాల్సినటువంటి నిబంధనలు ఏవైతే ఉంటాయో, రూల్స్ ఉంటాయి కదా, అవిట్లో కొంచెం సరళతరం చేసి కొత్త హాస్పిటల్స్కి అవకాశం ఇచ్చింది కాంగ్రెస్. ఒక ఇంకొక వంద కొత్త హాస్పిటల్కి అవకాశం ఇచ్చింది. అక్కడ ఈ పాత హాస్పిటల్లో సిండికేటర్లు ఏం చేశారంటే, హే కొత్త హాస్పిటల్ ఎట్లొస్తాయి, మేమే లబ్ధి పొందాలి, మేమే ప్రభుత్వ సొమ్ములను ఎంజాయ్ చేయాలి, ఇక బిల్లు అయితే రిలీజ్ అవుతున్నాయి, తర్వాత కూడా రిలీజ్ అవుతాయి, ఈ కొత్త హాస్పిటల్ని ఇలా రానియద్దనే ఒక్క కోణం అయితే, కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాత దాడులు వరుసగా ఆరోగ్యశ్రీకి సంబంధించి హాస్పిటల్స్ ఏవైతున్నాయో వాటి మీద దాడులు చేయడం, ఎక్కడ ఫేక్ బిల్స్ పెట్టి లబ్ధి పొందుతున్నారో వాటి మీద సీజ్ చేయడం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. ఈ దాడులు ఆపాలే, కొత్త హాస్పిటల్ అని తేవద్దు, మేము చెప్పినట్టు వినాలి, అట్లయితే మేము ఎన్ని రోజులు ఎక్కువ ఎంజాయ్ చేసినాం, బీఆర్ఎస్ హయాంలో ఎంజాయ్ చేయలేదా, ఇప్పుడు కూడా గట్లే చేస్తామని చెప్పేసి వీళ్ళు ఒక డ్రామా షురూ చేసిర్రు. ఇక్కడ ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అని చెప్పి దుకాణం పెట్టుకోరు. అయితే ఇక్కడ అయితే ఈ ఆరోగ్యశ్రీ వివాదంలో ఒక ట్విస్ట్ ఏర్పడ్డది. పదిహేను హాస్పిటల్స్లో అడ్మిషన్స్ నిల్లట. మీకు ఇంకో విషయం చెప్తా, ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయినాయి అన్నారు కదా, మొన్న ఏడు వందల తొంభై తొమ్మిది సర్జరీలు అయినాయట. ఎన్ని? ఏడు వందల తొంభై తొమ్మిది మొన్న ఒక్క వారంలోనో ఒక రోజుల్లో. అంటే అన్ని majority eighty ninety percent hospitals ఫంక్షనింగ్లో ఉన్నాయి క్లియర్గా ఏది రిగార్డింగ్ ఇది ఆరోగ్యశ్రీ. సో ఇక్కడ వరంగల్లోని క్యూర్వెల్స్ సహా బయటపడ్డ దవాఖానాల బండారం రెండు టీములుగా ప్రైవేట్ హాస్పిటల్స్ అయినాయి, రెండు టీములుగా విడిపోయినాయట. ఒక వర్గంపై మరో వర్గం బెదిరింపులట. మీరు ఎందుకు సమ్మెలో పాల్గొంటలేరు, మీరు ఎందుకు కేసులు తీసుకుంటారు అని చెప్పేసి ఇట్లా సర్కార్ చేతికి ఆడియో లీకులు కూడా వచ్చినాయట. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఉంది, వరుసగా హాస్పిటల్స్ కొన్ని ఒక ఒక కే ఒక హాస్పిటల్లో పదిహేను హాస్పిటల్లో అడ్మిషన్స్ నిల్లు. అడ్మిషన్స్ అంటే ఏంది, వీళ్ళు ఆరోగ్యశ్రీకి సంబంధించిన కేసులను తీసుకుంటలేరు. దాంట్లో ఒక నిబంధన ఉంది, వరుసగా ఆరు నెలలు కేసు తీసి వరుసగా ఆరు నెలలు ఒక్క కేసు కూడా తీసుకోకపోతే దాన్ని టర్మినేట్ చేయొచ్చు. ఆ హాస్పిటల్ని ఆ ఎంప్యానల్ ఏదైతే ఉండదో ఆ ఎంప్యానల్కి తీసి పడేయచ్చు.
కానీ తీసేయాలి కొన్ని. సో ఇప్పుడు తీసేసే ప్రయ ప్రయత్నం చేస్తారు, దాడులు జరుగుతున్నాయి, జరగాల్సిందే. ఆరు నెలల నుంచి ఒక ఆరోగ్యశ్రీ సేవ ఒక పేదోనికి ఆరోగ్యశ్రీ తీసుకుంటలేమంటే పేదోనికి సేవ చేస్తలేవు. ఆరోగ్యశ్రీ వస్తలేని మన ఇప్పుడు ఎమర్జెన్సీకి పోయి జాయిన్ అవుతాడు, జాయిన్ కాగానే ఆరోగ్యశ్రీ వస్తుంది శుద్ధంతి అనాలి, తర్వాత ఆరోగ్యశ్రీ వస్తుంది అనాలి, పైసలు కట్టించుకోవాలి, పేదోని ఇల్లు గుళ్ళ కావాలి. సో పేదోనికి సేవ చేయని ఇట్లాంటి హాస్పిటల్ ఉంటే ఎంత, లేకపోతే ఎంత. శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ ఏమో మాట్లాడుతున్నట్టున్నాడు, అసలు ఈ ఆరోగ్యశ్రీకి పెట్టే పైసలన్నీ ఆ ప్రభుత్వ హాస్పిటల్ బలోపేతం చేయొచ్చు అని చెప్పేసి ఇప్పుడు ఇన్ని రోజులకు మంచి మాట మాట్లాడిండు. అదేదో అట్లా చేసినా కూడా ఒడిచిపోతుంది. కాకపోతే ప్రతి చోట ప్రభుత్వ హాస్పిటళ్ళు కష్టం కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఈ వెసులుబాటు కల్పించాలని ప్రభుత్వం తీసుకొచ్చింది. సో ఇట్లా ఆరోగ్యశ్రీ వివాదంలో పెద్ద ట్విస్ట్ అయితే నెలకొన్నది. మరి ఏం జరుగుతుంది అనేది చూడాలి.